lagacharla, సో ఇది ఒక పెద్ద ఘటన జరిగింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. lagacharla అనగానే మీకు ఆ ఇన్సిడెంట్ అంతా గుర్తొస్తుంది. అధికారుల మీదకి అక్కడ స్థానిక రైతులంతా కూడా దాడి చేసిన సందర్భం చూసినాం మనం. అక్కడ భూసేకరణ కోసం పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రాం కోసం వెళ్ళినటువంటి కలెక్టర్ మీద, అక్కడ ఉన్న వ్యక్తుల మీద దాడి జరిగినట్టుగా కూడా మనం వార్త చూసినాం. వాళ్ళందరినీ కూడా రిమాండ్ కూడా చేసిరు. అదొక పెద్ద సంఘటన జరిగింది. ఫార్మాసిటీ ఎక్కడ నెలకొల్పుతారో అని చెప్పేసి దానికి వ్యతిరేకంగా భూములు ఏమని చెప్పేసి lagacharla రైతులైతే తిరగబడ్డ సంఘటన మీకు అందరికీ తెలుసు. lagacharla భూసేకరణపై హైకోర్టు స్టే ఇచ్చిందట. సో తదుపరి విచారణ ఏప్రిల్ ఏడు వరకు వాయిదా వేసింది. నిలిచిన మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ పనులు. ఇక్కడ వాళ్ళు ఫార్మా అనగానే జనాలంతా తిరగబడ్డారని దాన్ని విడిచిపెట్టి మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ అని ఒక పేరు పెట్టారు. ఇక అయిపోయి మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పేసి మల్టీపర్పస్గా any industry we can establish అన్నట్టు. అప్పుడు ఫార్మా పెడతారు, ఇంకోటి పెడతారు, ఇంకో హార్డ్వేర్ పెడతారు, సాఫ్ట్వేర్ పెడతారు, what ever వాళ్ళకి ఏది నచ్చితే అది పెడతారు. సో దానికని చాలామంది కోర్టుకు పోయారు. అదైతే తదుపరి విచారణ ఏప్రిల్ ఏడు వరకు అయితే వాయిదా పడ్డది. నిలిచిన మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ పనులు అయితే మొత్తానికైతే నిలిచిపోయినాయట. దానికి ఏమైనా చిన్న షార్ట్గా ఉంటే చెప్పే ప్రయత్నం అయితే చేద్దాం. ఇగో ఇదంతా అదే. సో lagacharla భూసేకరణపై హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. లగచర్లలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన భూసేకరణ నోటిఫికేషన్పై స్టే విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. భూ నిర్వాసితులు వేసిన రెండు పిటిషన్లపై హైకోర్టు జస్టిస్ శ్రీనివాసరావు నేతృత్వంలోని ధర్మాసనం సోమవారం విచారించింది. లగచర్లలో పచ్చని భూములను చెరబట్టారని రాష్ట్ర ప్రభుత్వం చూస్తోందని భూ నిర్వాసితులు కోర్టును ఆశ్రయించడంతో వారికి ఊరట కలిగించేలా ఉత్తర్వులు జారీ చేసింది. గత విచారణ సమయంలో భూసేకరణపై ప్రభుత్వానికి కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు సూచించింది. అయితే ప్రభుత్వం మధ్యంతర ఉత్తర్వులపై అప్పీల్కు వెళ్ళింది. రెండు పిటిషన్లను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేస్తే మిగతా నూట పది మంది నిర్వాసితులు కూడా పిటిషన్లు దాఖలు చేస్తారని ప్రభుత్వం తరపున న్యాయవాది కోర్టుకు వివరించారు. కోర్టును ఆశ్రయించే అధికారం అందరికీ ఉంటుందని, దాన్ని కాదనే హక్కు ఎవరికి లేదని హైకోర్టు ధర్మాసనం తెలియజేస్తూ న్యాయవాది విన్నపాన్ని తిరస్కరించింది. ప్రభుత్వం చేపట్టిన భూసేకరణపై స్టే విధిస్తున్నట్టు హైకోర్టు తాజాగా వెల్లడించింది. తదుపరి విచారణను ఏప్రిల్ ఏడు వరకు అయితే వాయిదా వేసింది. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గ పరిధిలోని lagacharla, హకీంపేటలో మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు కోసం భూసేకరణ చేసేందుకు ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. lagacharla, పోలేపల్లి, హకీంపేట్, పులిచర్లకుంట తాండా, రోటిబండ తాండాలో పరిధిలోని ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఏడు ఎకరాల భూసేకరణను టీజీఐఐసి ద్వారా ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నిర్వాసితులకు ఎకరానికి పదిహేడు లక్షలు, ఇందిరమ్మ ఇల్లు, డీటీసీపీతో కూడిన ఇంటి స్థలం, అర్హతను బట్టి అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పిస్తామని అధికారులు హామీ ఇచ్చినట్టు నిర్వాసితుల నోటిఫికేషన్లో అయితే పేర్కొన్నారు. అయితే భూములు ఇచ్చేందుకు సిద్ధంగా లేమంటూ రైతులు కోర్టుకు వివరించారు. తమకు వ్యవసాయం చేయడం మాత్రమే వచ్చని, భూ వ్యాపారం తెలియదని కోర్టుకు తెలిపారు. కోట్ల విలువైన భూములను ఎలా కోల్పోగలమని రైతులు పిటిషన్లో ప్రశ్నించారు. ఇదిలా ఉండగా ఆరు వందల నలభై మూడు ఎకరాలకు సంబంధించిన నూట పన్నెండు మంది నిర్వాసిత రైతులు ఉన్నట్టుగా భూసేకరణ ఉత్తర్వుల ద్వారా అయితే తెలిసింది. మొత్తానికి lagacharla భూసేకరణపై హైకోర్టు అయితే స్టే విధించింది.